అనంతపురం నగరంలోని urban bank chairman JL Muralidhar, bank డైరెక్టర్ల ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు ఐదవ రోజు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా అనంతపురం జిల్లా రిజిస్టర్ భార్గవ్ కుటుంబ సమేతంగా హాజరై అమ్మవారి దర్శనం చేసుకుని సాంస్కృతిక కార్యక్రమాలను ఆస్వాదించారు. వారిని బ్యాంకు తరఫున ఘనంగా సన్మానించారు. రిజిస్టర్ భార్గవ్ మాట్లాడుతూ, అర్బన్ బ్యాంక్ వందేళ్ల చరిత్ర కలిగిన విశిష్టమైన బ్యాంక్ అని, ప్రజల నమ్మకాన్ని గెలుచుకుని కార్పొరేట్ బ్యాంకులకు పోటీగా నిలుస్తోందని కొనియాడారు. చైర్మన్ జేఎల్ మురళి ఆధ్వర్యంలో బ్యాంకు వేగంగా అభివృద్ధి సాధిస్తున్నందుకు సిబ్బందిని అభినందించారు. ఈ సందర్భంగా చిన్నారులు అంగరంగ వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ముఖ్యంగా కోలాటాలతో ప్రేక్షకులను అలరించారు. కళాకారులను ప్రత్యేకంగా సన్మానించగా, బ్యాంకు సిబ్బంది కూడా ఉత్సవాల్లో చురుకుగా పాల్గొన్నారు.
ముందుగా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారికి మరియు డైరెక్టర్ గారికి మరియు సిబ్బందికి అందరికీ నా మనస్ఫూర్వక కృతజ్ఞతలు. ప్రతి సంవత్సరం నేను ఇది దాదాపు థర్డ్ టైం ఇక్కడ రావడము. నా ఇక్కడ ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడే అనంతపూర్ ఇచ్చారు. తర్వాత నుంచి ప్రతి ఇయర్ నేను ఇక్కడ ఏదో ఒక రోజు అటెండ్ అవుతున్నాను. ఈ 3 ఇయర్స్లోనే మనము ఈ అర్బన్ బ్యాంక్ ఒక ప్రగతిని చూడొచ్చు. నెంబర్ ఆఫ్ కస్టమర్స్ పెరిగారు అండ్ అతి తక్కువ వడ్డీకే ఇక్కడ అందరికీ ప్రజలకి మెరుగైన సేవలు అందించడంలో ఎప్పుడు ముందు ఉంటుంది అర్బన్ బ్యాంక్. అండ్ ఈ నవరాత్రి ఉత్సవాలని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం మనం చూస్తే కనుక ఒక మెట్టు ఎదుగుతున్నారు. ఈసారి సెట్ వేశారు, మొత్తం లైటింగ్ పెట్టారు. ప్రతి ఇయర్ అలానే వీళ్ళ బ్యాంక్ కూడా పురోగతి చెంది అండ్ మెరుగైన సేవలు అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
మా ఆహ్వానాన్ని మన్నించి మేము పిలిచిన వెంటనే వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి వచ్చి మా అమ్మవారి ఆశీస్సుల్ని, మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించినందుకు మాకు జిల్లా రిజిస్ట్రార్ భార్గవ్ గారికి మా సిబ్బంది తరపున, మా పాలకవర్గం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
సో హరి మాస్టర్ పిల్లలు తీసుకురండి. హరి మాస్టర్ పిల్లలు.
సై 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 అంటూ నువ్వు రావరాణి, సిగ్గు సిగరాల నవ్వుతోని, ఆడాలి కరగజ నీతోని, నీలాల వేడి కళ్ళ నీలవేణి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోరా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మ, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములోన కన్నే మాతనంటిరే, యాప చెట్టంటి నాకు ఇంపుగాయనే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆ సిరుకట్ట మీది అమ్మి కట్టమైతినే, నీ ఇంటి ముంగట నేనే చుట్టమైతినే, ఆ ముల్లోకాలేలే ఆ ముత్యాలమ్మనే, నన్ను శరణన్నోళ్ళకి నేను షరతులిద్దునే, అయ్యో కోరినోళ్ళకు నేను కొడుకులిద్దునే, నన్ను అడిగినోళ్ళకు ఆడబిడ్డలనిద్దునే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి.
నన్ను గారాబం చేసుకొని చేతుల్లో పెంచారు పువ్వల్లే నన్ను, నీ చేతికిస్తారా నన్నేరా నేను. నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
కనిపించే కలలు రాణి ఇల్లోని హైలు.
కన్ను కలిసిన వేళ కలిగెను కోరికలు.
గుండెల్లోకి చేరి నన్నే పెట్టెను బిగింతలు.
గిచ్చింది నన్ను గిల్లింది ప్రేమ ఎన్నెలో నన్ను అడిగింది. ఓయ్ రాజు, ఓయ్ రాజు, ఓయ్ రాజు, కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు, గుండెలో నువ్వే.